హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. చపాతీకి ఈరోజు ఒక వెరైటీ కూర అయితే చేశాను. ఏంటో మీరు తమ్నేల్ చూస్తే ఈ పాటికి తెలిసిపోయి ఉంటుంది. cauliflowerkadalakura ఎప్పుడైనా తిన్నారా? రుచి కానీ చూశారంటే ఎప్పుడు పడేరు అవి. ఇదిగో నేను మీకు చేసి చూపిస్తున్నాను రెసిపీ. సూపర్ టేస్ట్ అండి, ఎంత బాగుందంటే క్యాలీఫ్లవర్ స్టెమ్ కర్రీ అయితే ఓహో భలే భలేగా ఉంది. మావారైతే నిన్న సాయంత్రం క్యాలీఫ్లవర్ పెద్ద పువ్వు పట్టుకొచ్చారు. చూడగానే చాలా బాగుంది, ఫ్రెష్గా. దాని కాడలు కూడా ఇలా విరిస్తే విరిసినట్టు లేతగా ఉన్నాయి. నాకైతే ఒక థాట్ వచ్చింది, ఎప్పుడు మనం తోటకూర కాడలతో బచ్చల కూర కాడలతో చేసుకుంటాం కదా. నా ఛానల్లో అయితే పుచ్చకాయతో కూడా ఆ తొక్కతో కూడా నేను కూర చేశాను. ఈ కాడలతో ఎందుకు చేయకూడదు అనేసి ఒక ఆలోచన వచ్చింది. కాలీఫ్లవర్ పువ్వు ఒక్కటే కూర చేసుకొని కాండాన్ని పడేస్తే చాలా మిస్ అవుతామండి. ఆ కాడల్లో చాలా మంచి ప్రయోజనాలు అయితే ఉన్నాయి. కాడలు పనికిరావనేసి విరిచేసి పడేస్తుంటాం. దానిలో ఎన్ని పోషకాలు ఉన్నాయి మీకు చెప్తే నేను మీకు ఇంకా మరి ఎప్పుడు పడేరు. దాని మీద ఉన్న ఆకులు తీసేసి కాడల్లాగా ఒక్కటే తీసుకోవాలి. కాలీఫ్లవర్ పువ్వే కాదండి, కాడల్లో కూడా సరిసమానమైన పోషకాలు అయితే ఉంటాయి. ఇలాగ మొత్తం కాడలన్నీ తీసి శుభ్రం చేసుకోవాలి. ఈ కూర తినేందుకు అద్భుతంగా కనిపించడమే కాదండి, పోషకాలు కూడా సమృద్ధిగా ఉన్నాయి. యాంటీ యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. మధుమేహము, ఆస్తమా వంటి వ్యాధుల నుంచి కూడా ఉపశమనం ఉంటుంది. దీంట్లో విటమిన్ సి ఎక్కువ ఉండడం వలన శరీరానికి యాంటీ ఆక్సిడెంట్లు లభిస్తాయి. విటమిన్ కే ఉండటం వలన రక్త కణాలు, ఎముకల ఆరోగ్యానికి ముఖ్యం. పొటాషియం ఉండటం వలన క్యాలీఫ్లవర్లో రక్తపోటు నియంత్రణలో కండరాల చురుకుదనం ఉంటుంది. ఫోలేట్ ఉండటం వలన గర్భవతులకు ముఖ్యమైన పోషక పదార్థం. కాల్షియం ఉండటం వలన ఎముకల శక్తి ఆరోగ్యానికి ముఖ్యం. మెగ్నీషియం ఉండటం వలన కండరాల నరాల వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచేందుకు అవసరమైన మెగ్నీషియం అందిస్తుంది. క్యాలీఫ్లవర్ కాడలు మ్యాంగనీస్ని కూడా అందిస్తాయి. ఇది ఎముకల ఆరోగ్యము, మెటబాలిజము, ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తగ్గించడంలో సహాయపడుతుంది. మరి ఈ కూర ఎలా చేద్దామో ఈ కాడలతో రండి ఒకసారి చూద్దాం. దీనికి నేను టొమాటో పేస్ట్ అయితే ముందు తయారు చేసి పెట్టుకున్నాను. హోల్ మసాలా, రెండు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి, మూడు టొమాటో. ఇవి అన్నీ కూడా శుభ్రంగా టొమాటో కడిగి ఇవన్నీ కూడా నేను చక్కగా పేస్ట్ చేసుకున్నాను. పేస్ట్ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. నేను పచ్చిమిర్చి వాడానండి, మూడు పచ్చిమిర్చి వాడాను. మీ కారానికి తగ్గట్టు మీరు వాడుకోవచ్చు. చిన్న అల్లం ముక్క, ఇవన్నీ కూడా పేస్ట్ చేసిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం కాడలు తీసుకున్నాం కదండి, క్యాలీఫ్లవర్ స్టెమ్, వాటిని శుభ్రంగా మనం చక్కగా కడుక్కోవాలి. ఎందుకంటే మట్టి అది లేకుండా ఆ ఆకు అంతా తీసేసుకొని చక్కగా మీకు చిన్న ముక్కలు కావాలన్నా నేను ఇలాగా సగం సగం ముక్కలు అయితే చేసుకున్నాను, తినడానికి బాగుంటుంది అని. అయితే ఇది లేతగా ఉంటే పర్వాలేదు, కొంచెం ముదర అనిపిస్తే మీరు కుక్కర్లో ఒక విజిల్ తీయచ్చు. నాకు లేతగానే ఉన్నాయి కాబట్టి మామూలుగానే మూత పెట్టి ఉడికించుకున్నాను, కొంచెం నీళ్లు జల్లి. ఇప్పుడు ఇందులో రెండే పువ్వు ఆ క్యాలీఫ్లవర్ పువ్వులు అయితే వేసానండి. ఇది క్యాలీఫ్లవర్ కూర అని తెలియాలి కదా, తర్వాత ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలు మీడియం సైజు, రెండు పచ్చిమిర్చి తరిగి పెట్టుకున్నాను వీటిని. ఇప్పుడు ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్ తీసుకొని బటర్ వేసుకున్నాను. ఇంట్లో బటర్ ఉంది కాబట్టి కూరకి రుచి యాడ్ చేయడానికి చక్కగా బటర్ వేసి అవి కొంచెం కరిగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేశాను. ఈ ఆవాలు జీలకర్ర చిటపటలాడాలండి. ఎప్పుడైతే చిటపటలాడతాయో మంచి సువాసన వస్తుంది. ఆవాలు కానీ చిటపటలాడకపోతే చేదు ఉండిపోతుంది కూరకి. ఎప్పుడైతే ఇలాగ వేగిన తర్వాత, ఇవన్నీ వేగిన తర్వాత మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి తరిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇందులో ఈ బటర్ అంటే నూనె వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు. నాకు బటర్ ఉంది కాబట్టి వేసాను, మన ఇష్టం అండి, ఏదైనా వేసుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా ఎర్రగా వేగాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి చక్కగా ఎర్రగా వేగిన తర్వాత మసాలా ఏం వేసానంటే కూరకి తగినట్టు పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేయించినవి వేసుకోండి. వేసుకొని ఈ ఉల్లిపాయ ఈ మసాలాలన్నీ కూడా చక్కగా మనకి కలవాలన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని చక్కగా కలుపుకోండి. ఈ కూరకి మరింత రుచిని మనకి అందిస్తాయి. క్యాలీఫ్లవర్ కాడలు చూడగానే, లేతగా చూడగానే ఇది చేస్తే బాగుంటుందేమో అని మా వారిని అడిగితే, గడ్డితో కూడా చేసే ఇంకెందుకు, కాడలు కూడా వదలవా నువ్వు అన్నారు. అప్పుడు నేను అన్నాను, కాడలతో కూర అయితే చేస్తా, నచ్చిందా నేను యూట్యూబ్లో పోస్ట్ చేస్తా, మీరు తిని ఓకే అనాలి, లేదు అంటే మాత్రం వదిలేద్దాం అన్నాను. సరే కానీ చూస్తాను అన్నారు. నిజంగానేనండి, రెండోసారి కూడా కూర రెండో చపాతీ నంచుకొని తిన్నారు. చాలా బాగుందండి, నేను అబద్ధం చెప్పట్లేదు, ఎంతో బాగుంది. ఎందుకంటే పోషకాలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ తరిగి మనం కడిగి పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ కాడలనైతే చక్కగా అందులో వేసి పైనుంచి కింద నుంచి కలుపుకోండి. లేత కాడలైతే ఇందులోనే మగ్గిపోతాయి. అదే కొంచెం మీకు ముదర అనిపిస్తే మాత్రం ఒక్క విజిల్ తీసుకోండి. చిన్న కుక్కర్లో ఒక్క విజిల్ తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ కూరకి తగినంత ఉప్పు వేయండి. ఉప్పు వేసిన తర్వాత కొంచెం మగ్గాలి కదండి, అందుకు మూత పెట్టి కొంతసేపు మగ్గిద్దాం. ఈ ఉప్పు వేసిన తర్వాత చక్కగా మగ్గాలి. అది లేదు మీకు కొంచెం లేతగా లేవు అనుకుంటే మాత్రం కుక్కర్లో ఒక విజిల్ తీయండి. నాకైతే బాగానే మగ్గిపోయాయి. అందుకే ఏంటంటే కొంచెం నీళ్ళు అయితే చిలకరించుకున్నాను. ఒక చిన్న గ్లాసు నీళ్లు చేత్తో తీసుకొని చిలకరించుకొని దాని మీద మూత పెట్టి ఉంచానండి. ఒక పది నిమిషాల టైం అయితే నాకు పట్టింది. చూసారా ఎంత బాగా ఉడికిపోయాయో ఈ కాడలు చూడగానే మెత్తగా. ఇప్పుడు మనం టమాటా గుజ్జు అంతా కూడా ఆ పేస్ట్ అంతా అందులో వేసేయాలి. వేసి పైనుంచి కింద నుంచి మొత్తం అన్నిటికీ ముక్కలకి కాడలకి పట్టేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో పేస్ట్లో కొంచెం మిగిలిన నీళ్లు కూడా పోసి బాగా కలిపి అవి క కొత్త కొత్త ఉడుకుతుంది కదా, అప్పుడు కొంచెం మసాలా పొడి, మీరు ఎవరెస్ట్ వాడినా ఇంట్లో చేసుకున్నది వాడినా మీకు తగ్గ ఏ మసాలా వాడితే ఆ మసాలా పొడి, నేను కొంచెం మసాలా వేశాను. అలాగే కసూరి మెత్తి కొంచెం ఇంట్లో ఉంది, అది కూడా వేసి కొత్తిమీర తరుగుతో కూరనైతే రెడీ చేసుకున్నాను.
సూపర్ ఉందండి టేస్ట్, నేను చెప్పడం అని కాదు, మీరు కూడా చేసి చూడండి. చేసి బాగుంది అనిపిస్తే నాకు కామెంట్ రూపంలో ఎప్పుడైనా సరే తెలియజేయండి. మూత పెట్టి కొంతసేపు మగ్గాలి. క్యాలీఫ్లవర్తో కాకుండా cauliflowerkadalakura ఈరోజు చపాతీ కానీ నాన్ పుల్కా దేనికైనా కూడా మంచి రుచిని యాడ్ చేస్తుంది. కొత్తిమీర తరుగుతో కూరని రెడీ చేసుకొని పైన చిన్నగా బటర్ వేసుకొని, ఆహా ఎంత బాగుందండి. చపాతీలు రెండు తింటుంటే భలే భలే ఉంది. మీ ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలాగే చపాతీతో చక్కగా ఈ క్యాలీఫ్లవర్ కాడలు వేస్ట్ చేయకుండా పోషకాలు మనకి అందాలి కాబట్టి కూర రెడీ చేసి మీ ఇంట్లో పెట్టి చూడండి, వాళ్ళు ఏమంటారు. మా వారైతే చాలా ఇష్టంగానే తిన్నారు. అందుకే నేను ఈరోజు యూట్యూబ్లో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇలా వెరైటీగా చేయడం నాకు చాలా సరదా అండి, కొత్త కొత్తవి మీకు పరిచయం చేయడం. రెడీగా మనం పుల్కా నాన్తో మనం సర్వ్ చేయొచ్చు. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త కొత్త రుచులతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికైతే ప్రయత్నం చేస్తాను. మరి అంతవరకు సెలవా, మీ పార్థ.